అందరికీ నమస్తే. తెలంగాణ రైతులు చూడాల్సినటువంటి వీడియో, ఎవరెవరికైతే రైతు భరోసా రాలేదో ఆ రైతులంతా చూడాల్సినటువంటి వీడియో. రైతులు పక్క ఏం చెప్తా ఉన్నారంటే, రైతు భరోసాకు సంబంధించి మాకు నమ్మకం లేదు, రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా ఇస్తది అని చెప్పి రైతులు చెప్తూనే ఉన్నారు. రైతులు ఇక మాకు నమ్మకం లేదని చెప్తా ఉంటే ప్రభుత్వం మాత్రం మేము ఇస్తామని చెప్తుంది. కానీ ఎప్పుడు ఇస్తారు అనేది పర్టికులర్ గా చెప్తలేరు. ఎప్పటికప్పుడు ఒక మాట, ఎప్పటికప్పుడు ఒక మాట, డేట్లు పెరుగుతా ఉన్నాయి, మాటలు పెరుగుతా ఉన్నాయి, కానీ అకౌంట్లలో పైసలు మాత్రం పడతలేవు. ప్రశ్నించే గొంతులు మాట్లాడుతూ ఉన్నాయి, ఎన్నో టీవీ ఛానల్స్ మాట్లాడుతూ ఉన్నాయి, ఎన్నో దినపత్రికలు మాట్లాడుతూ ఉన్నాయి. మొన్న కూడా మనం చూసినాం, చాలా దినపత్రికలు మాట్లాడినాయి. సోషల్ మీడియాలో ఈ నెల ఇరవై ఐదో తారీఖు నుంచి నాలుగు ఎకరాల నుంచి పైకి రైతులకు ఎవరెవరికైతే రాలేదో వాళ్ళందరికీ పైసలు జమ చేసేటటువంటి ప్రయత్నం చేస్తామని చెప్పి సో చెప్పిండ్రు. మరి ఇరవై ఐదో తారీఖు అయిపోయింది, ఈ రోజు ఇరవై తొమ్మిదో తారీఖులో మనం ఉన్నాం. అయినా కూడా నాలుగు ఎకరాల లోపు పైన ఉన్నటువంటి రైతులకి రాలేదు, పైసలు రాలేదు. మరి ఎందుకు ఇట్లా చెప్తా ఉన్నారు? మొన్న వ్యవసాయ శాఖకు సంబంధించినటువంటి అంశంలో ఆ మరి సమీక్ష నిర్వహించిండ్రు. దాదాపుగా వారం అయిపోయింది. వడ్ల బోనస్ కానీ లేకపోతే వడ్లు కొనుడు కానీ ఎవరెవరైతే ఫేక్ విత్తనాలు, నకిలీ విత్తనాలు అమ్ముతా ఉన్నారో అటు ప్రాంతం మొత్తం ఏటూరు నాగారం, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం వ్యాప్తంగా మొక్కజొన్న పంటలు మొత్తం కూడా నాశనం అయిపోయినాయి. వేలకు వేల అప్పులు తీసుకొచ్చి విత్తనాలు కొనుక్కుంటే, ఎరువులను కొనుక్కుంటే మొత్తం ఎట్లా పడితే అట్లా మొత్తం దేనికి పనికిరానటువంటి దొంగ ఎరువులు అమ్మిర్రు. వాళ్ళందరి మీద పీడీ యాక్ట్ చట్టాలు కేసు నమోదు చేయాలి. దానితో పాటు రైతు రైతు భరోసా మీద కూడా సారు మాట్లాడినాడు. ఏమైంది రైతు భరోసా అని చెప్పేసి అంటే, సార్ కేవలం ప్రభుత్వం తక్కువ పైసలు ఇచ్చినది, నాలుగు ఎకరాల లోపు అందరికి జమ చేసినామనంటే లేదు లేదు ఎనిమిది లేదా పది ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులందరికీ కూడా పైసలు పంచాలి అని చెప్పి సారు చెప్పిండు. సారు చెప్పి కూడా ఇప్పటికి సమీక్ష నిర్వహించి కూడా దాదాపుగా వారం నుంచి పది రోజులు అయితా ఉంది. వారం నుంచి పది రోజులు అయితా ఉన్నది. రైతులు నమ్మకం లేదని చెప్తూనే ఉంటే ప్రభుత్వం మాత్రం మళ్ళా ఏం చెప్తా ఉన్నారంటే మళ్ళీ ముప్పై ఒకటికో ఒకటో తారీఖు అని చెప్తా ఉన్నారు. అంటే తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం రెండో రోజు, రెండో తారీఖు జూన్ రెండు సోమవారం. మరి అప్పటి నుంచి జమ చేస్తారా? మరి వానాకాలంలో ఎప్పుడు జమ చేస్తారు? వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారేమో పంట అసలు పంటల కంటే ముందే మేము ఇస్తామని చెప్తున్నారు. కానీ ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఏంటి? ఎప్పుడు ఇస్తారు రైతులకి? ఇట్లా చాలా సమాధానాలు ఉన్నాయి, అనేకమైనటువంటి ఆ క్వశ్చన్స్ ఉన్నాయి, అనుమానాలు ఉన్నాయి. ఎప్పటి నుంచి ఇస్తుంది ప్రభుత్వం? ఇప్పుడే ఇంత లేట్ చేస్తా ఉంటే మరి రాబోయేటటువంటి పంట ఎప్పుడు ఇస్తారు? ఇట్లా చెప్తున్నటువంటి నేపథ్యంలో కేవలం మొదటి నుంచి కూడా మళ్ళొకసారి చెప్తా ఉన్నాం, మళ్ళొకసారి చెప్తా ఉన్నాం, రైతులకు ఇచ్చేటటువంటి పెట్టుబడి ఏదైతే ఉందో ఇయ్యాలి. ఎందుకంటే ఇవాళ గగ్గోలు పెడతా ఉన్నారు తెలుసా, రైతులు కొనట్లేరని చెప్పేసేసి అనేక జిల్లాలలో అనేక మండలాలలో రోడ్డెక్కుతా ఉన్నారు.
రోడ్డు ఎక్కుతా ఉన్నారు. మేము ప్రభుత్వం పంట పెట్టుబడి సాయం వేయకపోయినా సరే అప్పు తీసుకొచ్చినాం, అప్పు తీసుకొచ్చి మేము పంట వేసుకున్నాం. ఆ పంట చేతికొచ్చిన తర్వాత ఇవాళ ఇరవై రోజులైంది, ముప్పై రోజులైంది, నలభై రోజులైంది, కొనుగోలు కేంద్రాల దగ్గర ఒడ్లు పెట్టినా కూడా మరి అధికారులు నిర్లక్ష్యం వహిస్తా ఉన్నారు, కొనడం లేదు. వాటిని కాపాడుకోవడానికి మేము పస్తులుండి మా ఇళ్లలో కూడా ఓట్లేదు అని చెప్పి దయచేసి కొనండి అని చెప్పి ప్రభుత్వాన్ని వేడుకుంటా ఉన్నారు. రైతుని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాలపై ఉన్నది. అట్లనే ఆలోచన చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఆలోచన చేసిర్రు, ముందే పదివేల కోట్ల రూపాయలు మనం తీసుకొస్తా ఉన్నాం. పదివేల కోట్ల రూపాయలు కేవలం ప్రజల కోసమే, ఏ పోతే పోయింది కొన్ని భూములు తాకట్టు పెట్టే తీసుకొస్తా ఉన్నాం. మేము బాజాప్తా రైతు భరోసా పన్నెండు వేల రూపాయలు ఇస్తాం. జనవరి ఇరవై ఆరో తారీఖు నుంచి ఇది మొదలు కాబోతా ఉంది. మార్చి ముప్పై ఒకటో తారీఖు వరకు ఇది ఎండ్ కాబోతా ఉంది. మరి ఎనిమిది ఎకరాల లోప లేకపోతే పది ఎకరాల లోప ఎంత చెప్పండి అని అంటే చెప్పకుండా కేవలం ఒక గుంట నుంచి మొదలు పెట్టుకొని నాలుగు ఎకరాల లోపు, ఇది కూడా మార్చి ముప్పై ఒకటి వరకు కూడా లేకుండా ఏప్రిల్ నెలలో కూడా వేసేటటువంటి ప్రయత్నం చేసిర్రు. ఏప్రిల్లో కూడా వేసేటటువంటి ప్రయత్నం చేసిర్రు, కానీ ఇంకా పైసలు రాలేదండి. గత ప్రభుత్వంలో కేవలం ఒక వారం నుంచి పది రోజుల్లోపు మరి పైసలు పడేటి, ఇదంతా కూడా వాస్తవం. కేసీఆర్ పైసలు ఎక్కువైండు, ఎక్కువ ఎక్కువ పంచుతుండు, ఇరవై ఎకరాల వాళ్ళకి ముప్పై ఎకరాల వాళ్ళకి ఇస్తారన్నారు, కానీ ఎవరికి రాలేదని మాత్రం అనలేదు. మరి ఇలా మేమిస్తాం పదిహేను వేలు, సరే ప్రభుత్వం ఆర్థిక పరిస్థితి బాగలేదు పన్నెండు వేలు ఇస్తామని చెప్పినాం. జనవరి ఇరవై ఆరు నుంచి మొదలు పెడితే మార్చి ముప్పై ఒకటో తారీఖు దాకా, అంటే దాదాపుగా ఫిబ్రవరి, మార్చ్, ఆ తర్వాత ఇది అరవై రోజులు మరి టైం తీసుకొని పైసలు వేయలేదు. అక్కడ ఉన్నటువంటి ఏఈఓలకి ఎన్నో దరఖాస్తులు, ఏఓలకి ఎన్నో దరఖాస్తులు, మాకు రాలేదని చెప్పి ఎన్నో కంప్లైంట్స్. నాలుగు ఎకరాల్లో ఇచ్చినామని చెప్తున్నా కూడా నాలుగు లోపల కూడా నాలుగు ఎకరాల లోపల కూడా రాలేదని చెప్పేసి కంప్లైంట్స్. ఇట్లా ఇన్ని ఉంటాయా? ఇన్ని ఉంటాయండి. రైతుకు పెట్టుబడి సాయం ఇచ్చే దగ్గర ఇన్ని పంచాయతీలు, ఇన్ని గందరగోళాలు, ఇన్ని మాట మార్చుతాలు, ఇన్ని డేట్లు చెప్పడాలు, ఇన్నిసార్లు ప్రకటన చేయడాలు, ఇన్నిసార్లు ఎదురు చూపులు చూసేటటువంటి మాటలు చెప్పటాలు చేయొచ్చా అని మేము ఇలా ప్రభుత్వాన్ని డైరెక్ట్ గా క్వశ్చన్ చేస్తా ఉన్నాం. డైరెక్ట్ గా క్వశ్చన్ చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా సరే ఇప్పటికైనా సరే ఇలా మాటలు మార్చకుండా, తేదీలు మార్చకుండా, ఎదురు చూపులు చూపించకుండా రైతులకి బాజాప్తా రైతు భరోసా ఇచ్చేటటువంటి ప్రయత్నం ప్రభుత్వం చేయాలి, బాజాప్తా చేయాల్సిందే. రైతుల సొమ్ము రైతులకి ఇవ్వాల్సిందే. రైతులకి ఎన్నో మాటలు చెప్పి ఓట్లు వేయించుకొని మనం అధికారంలోకి వచ్చినాం. అధికారం శాశ్వతం కాదు, అయిపోయింది, సంవత్సరం అయిపోయింది, ఇంకో మూడు సంవత్సరాలు కళ్ళు మూసి తెరిసేలోపు వస్తాయి. ఇప్పుడు మళ్ళీ సర్పంచ్ ఎన్నికలు ఉన్నాయి, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, ఇవన్నీ ఎన్నికలు ఉన్నాయి. దానికి కూడా ప్రజలు ఓట్లు వేయాలి. ఇవాళ ఏదో ఒక ఓటు వేయించుకున్నాం, గెలిచినాం, ఇవాళ అధికారంలోకి వచ్చినాం అనేది కాదు కదా.
తెలంగాణలో రైతులు ఎక్కువ సంఖ్యలో ఉన్నారు. వాళ్ళందరికీ మనం పైసలు ఇవ్వాలి, పెట్టుబడి సాయం ఇవ్వాలి. ఇవ్వకపోతే మళ్ళా అప్పులు చేసుకుంటారు, మళ్ళా అన్నదాత బ్రతుకు మళ్ళా మొదటికి వస్తుంది. మొదటికి రాకుండా ఉండటానికే వాళ్ళని కొద్ది గొప్ప చేయూతనిచ్చేటటువంటి ప్రయత్నం ప్రభుత్వాలు చేయాలి. ఇచ్చిన మాట మీద కట్టుబడాలి. బాజాప్తా ఎనిమిది నుంచి నాలుగు ఎకరాల పైలోపు ఎవరెవరికైతే రాలేదో మరి ప్రభుత్వం ఇస్తాం ఇస్తామని చెప్తా ఉన్నది. ఇలా ఇలా గురువారం, ఈరోజు గురువారం మా మే ఇరవై తొమ్మిదో తారీఖు లోపు ఉన్నాం. కనీసం ఈ మూడు నాలుగు రోజుల నుంచి నేను మొదలుపెట్టి రైతులకి పైసలు ఇచ్చేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఎకర నాలుగు ఎకరాల లోపు రానటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో మరొకసారి పరిశీలన చేయండి. ఇక మీరు నెక్స్ట్ రాబోయేటటువంటి పంట ఎప్పుడు ఇస్తారు? జూన్ సెకండ్ థర్డ్ వీక్ లో ఇస్తారా, ఫోర్త్ వీక్ లో ఇస్తారా, లేకపోతే జూలై ఫస్ట్ వీక్ లో ఇస్తారా? ఇప్పుడు కనీసం జూన్ ఫస్ట్ వీక్ లో అయినా సరే నాలుగు ఎకరాల నుంచి ఎనిమిది ఎకరాల లోక పది ఎకరాల లోప ఇవన్నీ కంప్లీట్ చేసైనా సరే కంప్లీట్ చేసైనా సరే మరొక పదిహేను రోజుల లేకపోతే ఒక నెల రోజులైనా సరే జూన్ మొదటి వారం నుంచి అయినా సరే కుంట నుంచి పది ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులందరికీ కూడా బాజాప్తా మీరు వ్యవసాయ భూములకే ఇస్తా ఉన్నారు కదా, వ్యవసాయానికి యోగ్యమైనటువంటి భూములకే ఇస్తా ఉన్నాం. మేము గుట్టలకి ఇయ్యం, మెట్టలకి ఇయ్యం, వెంచర్లకి ఇయ్యం, లంక భూములకి ఇయ్యం, పెట్రోల్ బంకులకి ఇచ్చిండ్రు, హైవేలకు ఇచ్చిండ్రు, ఇవన్నీ మీరు తీసేసారు కదా. ఇవన్నీ తీసేసిన తర్వాత కూడా మీ దగ్గర ఉన్నటువంటి లెక్క ప్రకారమే ఎకరానికి ఆరు వేల రూపాయలు ఇచ్చేటటువంటి ప్రయత్నం. ఇక మేము ఏడు వేల ఐదు వందలు ఇస్తామని చెప్పారు కానీ నమ్మకం లేదని చెప్తా ఉన్నారు రైతులు. ఇప్పటికి కూడా వస్తాయో లేవో అని అంటా ఉన్నారు. కానీ ఖచ్చితంగా రైతుల పక్షాన మాట్లాడతాం. బాజాప్తా రైతు భరోసా ఎంత మంది అయితే అర్హత కలిగినటువంటి రైతులు ఉన్నారో వాళ్ళందరికీ, మిగిలిపోయినటువంటి రైతులకి ఈ వారం పది రోజుల్లో అందించి మరొక నెలైనా సరే గ్యాప్ తీసుకొని రైతులందరికీ రైతు భరోసా అందించేటటువంటి ప్రయత్నం చేయాలని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని మనం డిమాండ్ చేస్తా ఉన్నాం.